నిర్గమకాండము 15 అధ్యాయము 26 వచనం.
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నీయు అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను.
ఒకటి. నాస్తా గారు అంటారు, ఊ, ఊ అన్నారు.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
చాలా 15:26లో అమ్మ చదివారు, సోదరి చదివారు, మనమందరం విన్నా. ఏమనుందంటే నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, నాకండి మనకంటి అందరికి కూడా శరీరంలో ఏమున్నాయండి? వ్యాధులు ఉన్నాయండి. వ్యాధులతో దేవుని సన్నిధికి వచ్చాం మనం. కానీ మనం వ్యాధులతో ఉండి దేవుని ఆరాధించడానికి ఆయనకు మహిమ కాదని, నా పిల్లలను మీ వ్యాధులు నేను స్వస్థపరుస్తాను, స్వస్థపరచు యెహోవాను నేనే అని ప్రభు అన్నారన్నమాట. స్వస్థపరిచేది ఎవరండి? యెహోవాయే. ఆశించేది ఎవరండి? యెహోవాయే. ఆరోగ్యం ఇచ్చేది ఎవరండి? ఆయన మనకి ఇచ్చారు. కాబట్టి ఆయన యందు మనం ఏముండాలంగా? మొట్టమొదటిగా చదివారు న్యాయ శ్రద్ధగా ఆయన మాట. ఒకటి శ్రద్ధగా ఆయన మాట, రెండోది నీతి న్యాయముగా నడవాలి, మూడోది ఆయన ఆజ్ఞలు గైకోవాలి. పావు గంట మూడు మాటలు సరిపోతుంది కదా, నేను తీసుకుని ఏమి చెప్పలేను మాట. ఒకటి ఏంటండి? మాట. హల్లెలూయా. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తామండి, ఏదో మనం ఇంకా వెళ్తాం. అక్కడికి వెళ్ళి శ్రద్ధగా కూర్చుంటామా, శ్రద్ధగా కూర్చుంటామా? శ్రద్ధగా కూర్చుంటే అందరూ వెళ్ళిపోతారండి. మనకి టికెట్ రాసేవాళ్ళండి. అప్పుడు అందరూ ఏమంటే కంపౌండర్ గారు ఎప్పుడో వచ్చాడు పొద్దున్న, కాకపోతే అర్జెంట్ సీట్ ఏమైనా ఉందా? అమ్మ మనము దేవుని మాట ఎలా ఉండాలండి? శ్రద్ధగా వినాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తామండి, ఎంత శ్రద్ధ చూపిస్తామండి? ఉదయం 7 గంటలకు వెళ్తాం, 3ంటికి మనకి సీట్ వస్తుంది. అప్పటి వరకు కూడా అక్కడ టీకెళ్తే డాక్టర్ గారు పిలిచేస్తారేమో, బయటికి వెళ్తే డాక్టర్ గారు పిలిచేస్తారేమో అని ఎంతో జాగ్రత్తగా మనం కూర్చుంటామండి. మన చీటి వచ్చే వరకు జాగ్రత్తగా కూర్చుంటే కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆయన చెకప్లు చేసి ఆయన చెప్పినవన్నీ జాగ్రత్తగా ఉంటామండి. అంతే కదండి, ఆయన రాసిచ్చిన మాత్రలు ఎప్పుడు ఎలా వేసుకోవాలో జాగ్రత్తగా వింటామండి. లేకపోతే పొద్దున్న సందాల సందాలు రాత్రికి వేసుకున్నాం అనుకో, తెల్లారి మళ్ళీ డాక్టర్ దగ్గరికి. కాబట్టి ఆ లోక డాక్టరు నిన్ను స్వస్థపరచలేడు. ఆయన పరిపూర్ణమైన స్వస్థత నీకు ఇస్తానని ఆయన నీకు అభయం ఇవ్వలేదండి. కానీ ఆయన చెప్పిన మాట అంత శ్రద్ధగా వింటే సర్వశక్తి మంతుడు నిన్ను పుట్టించి, కళ్ళునిచ్చి, ముక్కునిచ్చి, నోరునిచ్చి, గుండెనిచ్చి, కాళ్ళనిచ్చి, చేతులనిచ్చి, నరాలనిచ్చి, నీ అవయములన్నీ కలుగ చేసి అవయములు నీ జీవాత్మను జీవాధిపతి అయిన దేవుడు, నీవు కుండవి, నేను కుమ్మరివాడిని, నీ కుండ నా చేతితో నిర్మించాను. నువ్వు ఎక్కడ ఓటుగా ఉన్నావో, ఎక్కడ బలహీనంగా ఉన్నావో, ఎక్కడ బాధ అనుభవిస్తున్నావో అవన్నీ నాకు తెలుసు. కాబట్టి నీవు నా మాట శ్రద్ధగా వింటే నీకు స్వస్థత శీఘ్రంగా వస్తుందన్నాడు. కానీ మనం యేసయ్య మాట శ్రద్ధగా వింటలేదండి. ఆయన శ్రద్ధగా ఇచ్చిన మాటలు మూడు మాటలు అక్కడ ఉన్నాయండి. ఒక మాట శ్రద్ధగా వినాలంట. ప్రభు మాట్లాడే మాటని శ్రద్ధ వినాలి. సన్నిధికి వస్తామని దైవజనులు వచ్చి మాట్లాడతాడు. నిలబడేది దైవజనులే, కానీ మాట్లాడేది ఎవరండి? దేవుడు. మనం పండుకుని నిద్రపోతుంటాం, కలొస్తా ఉంటాడు. ఒక దైవజన రూపంలోనో స్వరం రూపంలోనో మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఏమేమి ఉండాలండి? తెల్లారేసి మర్చిపోయామనలా? మర్చిపోయామంటే మనకు శ్రద్ధ లేదండి. హల్లెలూయా. కాబట్టి దేవుడు అనుక్షణం 365 రోజులు మనతో మాట్లాడుతున్నారు, భయపడకండి అని. హల్లెలూయా. కానీ మనం నిత్యము భయపడతానే ఉన్నా. ఏంటి భయం అంటే క్యాన్సర్ అనే భయం, హెచ్ఐవి అనే భయం, థైరాయిడ్ అనే భయం, అప్పులు అనే భయం, లేకపోతే జ్వరం అనే భయం. కాబట్టి మనం దేవుని మాట ఎలా ఉండాలండి? శ్రద్ధగా. ఆ మరియమ్మ, నువ్వు ప్రార్థన చెయ్యే, అనేక ఆత్మలు నశించిపోతున్నా, నువ్వు ప్రార్థన చేయి, నిన్ను పోషిస్తాను నేనని దేవుడు మాట్లాడాడు. మనం ఏం చేస్తామండి? ఎంత శ్రద్ధగా ప్రార్థన చేయాలి. ఈయన అక్కడ పోషిస్తాడా, డబ్బులు ఇస్తాడా, ఇస్తాడా అని మనం పనికి వెళ్ళిపోయామనుకోండి, ఎవరు మాట్లాడినట్టు? హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా దేవుని మాట మనము శ్రద్ధగా వినాలంట. అశ్రద్ధగా వింటే దేవుని ద్వారా మనకు స్వస్థత రాదంటండి. దేవుని మాట శ్రద్ధగా వినాలంట. రెండోది నీతిని న్యాయమును. నీతిగా నడవాలి, న్యాయముగా నడవాలి. నమ్మి బాప్తిసం పొందిన మనమందరము కూడా నీతిగా నడవాలి, న్యాయముగా నడవాలి. మన దేవుడు నీతికి రాజు, న్యాయాధిపతి. మనల్ని రక్షించిన దేవుడు, మనం కొన్న దేవుడు, మనం విమోచించిన దేవుడు, ఈ రోజు మీకు స్వస్థత, నాకు స్వస్థత ఇస్తానని మాట్లాడుతున్న దేవుడు నీతిమంతుడు, న్యాయాధిపతి. ఆయన పిల్లలమైన మనము కూడా నీతిగాను న్యాయముగా నడిస్తే స్వస్థత మన శరీరానికి శీఘ్రముగా వస్తుందని. మూడో మాట, ఆయన ఆజ్ఞలు. అరే ఏం చేయాలమ్మా? ఆజ్ఞలు కట్టలు గైకోవాలంట. ఆజ్ఞలు అంటే ఏంటి, కట్టలు అంటే ఏంటమ్మా? మొదటి మాట జాగ్రత్తగా వినాలి. డాక్టర్ల మాట జాగ్రత్తగా వింటాం, రాజకీయవేత్తల మాటలు జాగ్రత్తగా వింటాం, గ్రామపు పెద్దల మాట జాగ్రత్తగా వింటాం, లేకపోతే ఎందుకు పనికిరాని వారి మాటలు జాగ్రత్తగా వింటాం. చెరిపేసే మాటలను మనము జాగ్రత్తగా వింటాం. సెల్ ఫోన్లో మోసపోయే అయ్యాయనంటండి, నాకు తెలియదు బాబా. అలాంటి రాత్రి నిద్ర మానేసి జాగ్రత్తగా అమ్మ కనపడం, నాన్న కాపాడం, అక్క కోళ్ళ కాపాడం, ఒక దుప్పటి ముసుకేసుకుని సెల్ ఫోన్ ఆ దుప్పట్లో పెట్టుకుని అవి రేపు నరకానికి ఏం చేస్తాయా? తీసుకుపోతాయండి. అలా చూస్తామంటే నిద్ర ఉండదు. తెల్లారిందమ్మా ముఖం పీడి పెట్టాడుతుంది, నిద్ర రాలేదంటే ఎందుకు నిద్ర వస్తా? ఇవన్నీ జాగ్రత్తగా చేస్తాం. వాటి ద్వారా మనకు స్వస్థత, ఆత్మక రక్షణ లేదు. లోకానుసారంగా మనం శ్రద్ధగా ఉంటే ఆత్మ దేవుని ద్వారా శ్రద్ధగా లేకపోతే మేలును పొందలేము, స్వస్థతను పొందలేము, ఆశీర్వాదం పొందలేమండి. చివరికి మరణించిన తర్వాత పరలోక రాజ్యానికి చేరలేమండి. అది వాస్తవం, నమ్మండి. అందుకే ప్రార్థనలు, అందుకే జాగారాలు, అందుకే సమయం కేటాయిస్తాం. ఎందుకొరకు? దేవుని మాట శ్రద్ధగా వింటాం కొరకు. రెండోది, నీతిగా నడవాలి, న్యాయముగా నడవాలి. ఎలా నడవాలమ్మా? నీతిగా నడవాలి, న్యాయంగా నడవాలి. మూడో మాట ఆజ్ఞలు కట్టలు. ఆజ్ఞలు కట్టల కాడికి వచ్చి ఆగాం. పెద్ద పీటల మీదకి వచ్చింది. ఎవరు చెప్పినా సరే నేను చెప్తున్నాను అని నిలబడి చెప్పాడమ్మా. నలభై మనం అయిపోయింది బాగుండండి. హల్లెలూయా. ఇన్ని సంవత్సరాలు ఆదిమ క్రైస్తవ భక్తులం నేను మనం 40, 50, 25, 30 దేవుని బిడ్డల మాట ఆజ్ఞలేంటి, కట్టలేంటి, ఈ రెండు చెప్పేసి ముగిందాం. హల్లెలూయా. దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చాడండి, కట్టలు ఇచ్చాడు కదా. చెప్పమ్మా, చెప్పండి. హల్లెలూయా. సరే, ఆజ్ఞలు చెప్తుంది మా పాప, కట్టలు చెప్పుకుందాం. ఆజ్ఞలు అనగా మన దేవుని తప్ప మరొక దేవుని పూజించకూడదు. విశ్రాంతి దినాన్ని అపవిత్రపరచక పరిశుద్ధంగా ఆచరించాలి కదండి. తర్వాత నీ తల్లిదండ్రుల్ని సన్మానించుము, దొంగతనం చేయొద్దు, ఆభిచారం చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు, ఎవరిని బాధ పెట్టొద్దు అని ఉంది. ఏమండి మనం ఇలాంటి చేస్తే స్వస్థత మనకు శీఘ్రంగా ఇవి చేయం. కాబట్టి మనం అంత ప్రార్థన చేసినా మన శరీరంలో ఎక్కడో దిక్కుని ముళ్ళు ఉంటానే ఉంటుందండి. హల్లెలూయా. ఆజ్ఞను చెప్పేసుకున్నామండి. ఆయన అంటున్నాడు, ఆకాశము పైన కానీ భూమి కింద కానీ నీళ్ళలో కానీ ఏ రూపమును కూడా పోల్చొద్దు, పూజించవద్దు. ఎందుకనగా నా కోపం కాబట్టి నా కోపం 1000 తరాలు ఉంటుందంట, 4 తరాలు శాపం ఉంటుందంట, దేవుని 1000 తరాలు ఉంటుందంట. కాబట్టి మనం ఏం చేయాలండి? ఏ రూపాన్ని పూజించవద్దు అన్నారు ఆజ్ఞ. హల్లెలూయా. మీరు ఎవరైనా పూజిస్తున్నారా? ఎవరు పూజిస్తున్నారా? నేను చెప్పండి. ఎవరు మాట్లాడితే పూజిస్తున్నాం. దేవుని కంటే ఏది ఎక్కువగా నీవు నేను ప్రేమిస్తామో అదే విగ్రహారాధన. ఎవరు అన్య బిడ్డలను విగ్రహారాధకుల్ని బలులు అర్పిస్తున్నారు, వాళ్ళలాగా వీళ్ళలాగా అనుకుంటే వాళ్ళు చేసేది విగ్రహారాధన కాదు. వాళ్ళు దేవుడు, వాళ్ళు ఆరాధించే దేవుడు, వాళ్ళ దేవుడు ఎవరు వాళ్ళు అలా పూజిస్తున్నారు. మన దేవుడు జీవగల దేవుడు అని పూజిస్తూ ఏం చేస్తున్నాం తెలుసండి? మనం వాటికంటే దేవుని కంటే ఎక్కువగా మనకున్న అలవాటుని ప్రేమిస్తున్నాం. కాబట్టి మనకేమొస్తలేదండి? స్వస్థత శరీరానికి వస్తలేదు, మోక్షం ఆత్మకు లేదండి. కాబట్టి దినాలు దేవుడు మాట్లాడుతున్నాడు. గుర్తెరిగిన మనము ఏం చేద్దామండి? ఆజ్ఞలు గైకుందాం, ఆజ్ఞలు గైకుందాం. కట్టడల గురించి చెప్తున్నానండి. దేవుడిచ్చిన కట్టడలు ఇశ్రాయేలు జనాంగానికి ఆ కట్టడలే మన వరకు వచ్చినాయండి. ఆ కట్టడలు మనం ఆచరిస్తే అమ్మ ఏం పేరమ్మా? కాబట్టి మనము కట్టడలను ఆచరిద్దాం. క్రైస్తవ జనాంగమా కట్టడలు అనగా మొదటి కట్టడ దినమునకు ఎన్ని గంటలండి మనకి? 24 గంటలు. 24 గంటలకి ఎన్ని గంటలు? పదో భాగం 2 గంటల ఇస్తున్నామమ్మ దేవునిగా రోజుకి 24 గంటలు దశమ భాగం ప్రార్థనకి సమయం ఇచ్చే వారికి స్వస్థత శీఘ్రంగా వచ్చునుగాక. హల్లెలూయా. రెండోది, మీ గర్భఫలం మొదటి భాగం దేవునిదండి. అది ఆడపిల్లైనను మగ పిల్లైనను, పశువుదైనను గొర్రెదైనను మేకదైనను కోడిదైనను మనుషులైనను మొదటి దేవుడిదండి, దేవునిదండి. ఇస్తున్నామండి మనం, ఇస్తున్నామండి. కట్టడండి.
జీలకర్ర ఇచ్చేద్దాం, తోటకూర ఇచ్చేద్దాం, వంకాయలు ఇచ్చేద్దాం, తోటకూర గోంగూర ఇచ్చేద్దాం. ఇవి ఏంటంటే చిన్న చిన్నవి కాబట్టి. హల్లెలూయా. కానీ సమయంలో పదో భాగం ఇవ్వండి. మన కుటుంబంలో ఉన్నవి పదో భాగం ఇవ్వం కాబట్టి ఆ పదో భాగం అది ఏదైనా సరే దేవుని అంటే ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు బయటికి తీసుకురావటానికి ఐగుప్తు తొలిచూలుని దేవుడు హతమార్చాడండి. వాళ్ళకి ఇచ్చిన కట్టడ మీకు ఇస్తున్నాను కాబట్టి మిమ్మల్ని హతమార్చను, కానీ మిమ్మల్ని సజీవ లెక్కలో ఉంచుతాను. మీకు ఇంటిలో మొదటి భాగం నాది అన్నాడు దేవుడు. కానీ అలాంటి మనం ఇవ్వట్లేదండి. కాబట్టి కట్టడలు చాలా ఉన్నాయండి. ఇంటిలో ఒక గది ప్రార్థనకి ఇవ్వాలండి. కట్టడ ఏమివ్వాలమ్మా? ఇంటిలో గది ఇవ్వాలమ్మా. ఆయన వెళ్ళిపోయి మాత్రం వచ్చేసి ఇంట్లో ఉంటాం కదా మోకరించి మన దేవుడు మన కార్యాలు ఎందుకు ఇచ్చాడు? పరిశుద్ధుడు, మన పరిశుద్ధులు ఆయన అడగగానే మన స్వస్థత ఇస్తాడంట. కానీ ఆయన చెప్పిన విధంగా మనము నడవట్లేదండి. మన ఇంట్లో ఏముండాలండి? ప్రార్థన గది ఉండాలండి. ఎవరికుందో నాకు లేదు, మీకు లేదు. కానీ ఆ పరిశుద్ధ గ్రంథంలో ఆ రాజుల గ్రంథం ఉంటుందండి. సురేంద్ర వారికి ప్రార్థన గది ఉందండి. కాబట్టి ఆజ్ఞలు అనగా దేవుని కొరకు, కట్టడలు అనగా మన కొరకు. ఇవి మనం పాటించినప్పుడు మన శరీరానికి ఏమవుతుందండి? స్వస్థత శరీరం. క్యాన్సర్ అయినను, పక్షవాతమైనను, HIV వ్యాధి అయినను, ఏ వ్యాధి అయినను నా దేవునికి అసాధ్యమనేది ఏది కూడా లేదండి. ఆయన అన్నాడు, మిమ్మల్ని స్వస్థపరిచే వారు నేనే. మీరు ఏ బాధతో వచ్చారో నాకు తెలుసు. ఆ రోగాన్ని నేను విడిపిస్తాను. కానీ మీకు నేను ఒక కొన్ని మాటలు చెప్తున్నా. మాటలు ఆ మూడు మాటలు ఒకటి, దేవుని వాక్యం శ్రద్ధగా చదవాలండి. రెండవది, నీతి న్యాయం కలిగి ఉండాలి. ప్రార్థన, వాక్యం చదువుకుంటూ ఉండాలండి. మూడోది, ఆయన కట్టడలు మనం గైకొన్నప్పుడు దేవుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, కానీ శరీరానికి స్వస్థత ఇస్తారు. ఆ తరువాత మనము ఆత్మపూర్ణమై ఉంటాం. ఆత్మకు రక్షణ ఇస్తాడు, పరలోక రాజ్యం ఇస్తాడు. అటు భాగ్యం దేవుడు మనందరికీ దయచేయను గాక.